Welcome to Star nine News. మండలంలోని అందరూ ప్రైవేట్ యాజమాన్యాలతో మండల విద్యాశాఖ అధికారులు శాంత్య మరియు మునిరత్నంలు శనివారం సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా అన్ని ప్రైవేటు పాఠశాలలు వారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం తప్పక పనిచేయవలెను అని సూచించడం జరిగింది.
ఫీజుల విషయంలోనూ, పుస్తకాల విషయంలోనూ, ఉపాధ్యాయ నియామకంలోనూ ప్రతి విషయంలో ప్రభుత్వ నిబంధనలు తప్పక పాటించాలని, లేని పాఠశాలల అనుమతులు రద్దు చేయబడతాయని హెచ్చరించారు. అదేవిధంగా మిగిలిన ప్రభుత్వ నిబంధన ప్రకారం ఏదైతే వారు పాటించవలెనో తదితర అంశాలను తెలియజేశారు.
మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనల ప్రకారం వసతులు కల్పించాలి. అదేవిధంగా పాఠశాలలకు సంబంధించి ఫీజులు తరగతి వారుగా ఏవైతే వసూలు చేస్తున్నారో ఆ ఫీజులంతా కూడా నోటీస్ బోర్డులో ఉండాలని ఖచ్చితంగా తెలపడమైంది. తర్వాత అనవసరమైనటువంటి పుస్తకాలంతా విద్యార్థుల చేత కొనిపిస్తున్నారని కొందరు తల్లిదండ్రులు తెలియజేశారు. అలాంటివి ఏమీ లేకుండా అవసరమైనటువంటి పుస్తకాలను మాత్రమే వాళ్ళ దగ్గర కొనుగోలు చేయించాలని, అవి కూడా దానిపైన ఉన్న ధరలకు మాత్రమే కొనిపించాలే తప్ప అదనంగా ఎలాంటి ఫీజులు ఎక్కువగా వసూలు చేసినా వారిపై చర్యల నిమిత్తం పై అధికారులకు తెలియజేయబడుతుందని చెప్పడం జరిగింది. వాహనాలకు ఎఫ్సి ఖచ్చితంగా ఉండాలి. అనుభవం కలిగినటువంటి డ్రైవర్లు మాత్రమే ఉపయోగించుకోవాలి. లిమిటెడ్ స్పీడ్తోనే వాళ్ళు వాహనాలు నడిపే విధంగా ఉండాలి. ఎందుకంటే విద్యార్థులు పసిబిడ్డలు, వాళ్ళు ఆ విద్యార్థులు తీసుకొని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని రాగలిసిన వాళ్ళని, తీసుకుపోగలిసిన వాళ్ళని మాత్రమే ఏర్పాటు చేయాలని తెలుసుకో చెప్పడం జరిగింది. అదేవిధంగా అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మాత్రమే బోధనకు నియమించుకోవాలి ఖచ్చితంగా తెలియజేశాము. అలా అర్హత లేనటువంటి ఉపాధ్యాయుల చేత ఏదైనా చెప్పించినట్లయితే వాళ్ళ రికగ్నైజేషన్ క్యాన్సిల్ చేసేదానికి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో మౌలిక వసతులన్నీ కూడా టాయిలెట్స్ అయితేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, అదేవిధంగా వాళ్ళు గ్రౌండ్ కూడా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి నామ్స్లో ఉంది. అది ప్రతి ఒక్కరూ కూడా గ్రౌండ్స్ ఏర్పాటు చేసుకున్నట్టు మాకు వాళ్ళ డాక్యుమెంట్స్ అయితే సమర్పించుండారు. అవి ప్రతి పాఠశాలలో ఒక పీడీని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి వ్యాయామ విద్యను కూడా అందించాలని తెలియజేయడం అయింది. ఆర్టీ ట్వెల్వ్ వన్ సి ప్రకారం ఎవరైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ఒకటో తరగతిలో ఫ్రీ ఎడ్యుకేషన్ అందించడానికి ఇరవై ఐదు పర్సెంట్ చొప్పున ఆ విద్యార్థుల్ని ఏ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకైతే వాళ్ళు కేటాయించబడినారో ఆ ప్రైవేట్ పాఠశాలలంతా కూడా ఖచ్చితంగా వాళ్ళని చేర్చుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వెనక పంపించడం కానీ, వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేయడం కానీ ఇవేమీ చేయకూడదని ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేశాము. ప్రతి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి కానీ అక్కడ పనిచేసే